హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో హోమ్ మేడ్ మజాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. బయట దొరికే మజాలల్లో ఖచ్చితంగా ప్రిజర్వేటివ్స్ అయితే కలుపుతారండి. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా మజా చేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ ఎండలకి పిల్లోళ్ళకి ఇలా చల్ల చల్లగా మజా చేసి పెట్టారంటే పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తాగుతారండి. ఇంకా టేస్ట్ కూడా సేమ్ మనం బయట కొనుక్కునే మజా లాగానే ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే మజా చేసుకోవడం కోసం రెండు బాగా పండిన మామిడికాయలు తీసుకోవాలి. అలాగే ఒక పచ్చి మామిడికాయ కూడా తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ అయితే అంటు మామిడికాయ అన్నమాట. మా సైడ్ అయితే దీన్ని అంటు మామిడికాయ అంటారండి. మీ సైడ్ ఏమంటారనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నింటికి పైనుండే తోలు మొత్తం తీసేసుకోవాలి. పైన ఉండే తోలు మొత్తం పీల్ చేసిన తర్వాత మామిడికాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే పచ్చి మామిడికాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పండిన మామిడికాయలకి ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నానండి. ఈ క్వాంటిటీకి అయితే నాలుగు నుంచి ఐదు గ్లాసుల వరకు మాజా అయితే వచ్చిందనమాట. ముక్కలన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లోకి మామిడికాయ ముక్కలన్నింటినీ వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు షుగర్ అయితే వేసుకోవాలండి. మామిడికాయలు ఉండే తీపిని బట్టి షుగర్ని పెంచుకోవటం కానీ తగ్గించుకోవటం కానీ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే రానిచ్చుకోండి. కుక్కర్ ఐదు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే మామిడికాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయన్నమాట. ఇలా ఉడికిన ముక్కల్ని కుక్కర్లో అలాగే ఉంచుకోండి. నీళ్ళను మాత్రం సపరేట్గా ఒక గిన్నెలోకి ఉంచుకోవాలి. ఇలా నీళ్ళను మొత్తం పక్కకు ఉంచేసి ఒక బీటర్తో మామిడికాయ ముక్కలన్నింటినీ మెత్తగా బీట్ చేసుకోవాలండి. ఒకవేళ బీటర్ లేకపోతే ముక్కలన్నింటినీ బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి ఇలా బీటర్తో బీట్ చేసుకుంటున్నానండి. మొత్తం ఇలా ప్యూరీ అయ్యేలాగా బీట్ చేసుకోవాలన్నమాట. కొద్దిసేపటికైతే మొత్తం ఇలా ప్యూరీలాగా అయిపోతుందండి. ఇప్పుడు అందులో ముందుగా పక్కకు ఉంచి పెట్టుకున్న నీళ్ళనైతే వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బీటర్తో బాగా మిక్స్ చేయండి. బీటర్ లేని వాళ్ళైతే మిక్సీలో పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్లు వేసి గరిటెతో బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఈ టైంలోనే ఒకసారి స్వీట్నెస్ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా షుగర్ వేసుకొని కలిపేసుకోవాలి.
తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మొత్తం గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. నీళ్ళనైతే ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోండి. బయట దొరికే మాజా కన్సిస్టెన్సీ వచ్చేలాగా నీళ్ళనైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గరిటెతో బాగా కలిపేసుకోండి. ఫైనల్గా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. మాజా అయితే మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి స్వీట్ చెక్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని మాజాను మొత్తం స్ట్రైనర్లో పోసుకుంటూ వడపోసుకోండి. ఇలా వడపోసుకోవటం వల్ల ఏదైనా పీచు ఉంటే కనుక సపరేట్గా తీసేయచ్చండి. మొత్తం ఇలా వడపోసుకున్న తర్వాత అడుగున వచ్చే ఈ పల్పునైతే తీసేయాలండి. మీకు కావాలంటే వడగట్టుకోకుండా కూడా డైరెక్ట్గా తాగేయచ్చు అనమాట. అంతే, చాలా సింపుల్గా హోమ్ మేడ్ మజా అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు గిన్నెని ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకొని తాగారంటే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటలు పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మొత్తం చల్లగా అయిపోయిందనమాట. ఇలా చేసుకొని మధ్యాహ్నం ఎండగా ఉన్న టైంలో ఒక గ్లాస్ నిండా తాగామంటే కడుపుకు చల్లగా చాలా బాగుంటుందండి. ఇంకా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎంతమందికైనా కూడా ఇంట్లోనే ఈజీగా మజా చేసేయచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. పొద్దున్నే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే ఆఫ్టర్నూన్ కల్లా చల్లగా అయిపోతుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని అయితే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒకసారి ఛానల్ పైన క్లిక్ చేసి చూసారంటే మీకు ఇంకా వీడియోలు అయితే కనపడతాయండి. ప్లీజ్ వాచ్ చేసి సపోర్ట్ చేయండి.